ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. లేవ్యాకాండము 26వ అధ్యాయము 11వ వచనం, నా మందిరమును మీ మధ్య ఉంచెదను. ఈరోజు వాగ్దానము దేవుడు మీ మధ్య నివసిస్తాడు. ఈరోజు వాగ్దానము దేవుడు మీ మధ్య నివసిస్తాడు. ఆ రోజు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలుతో మోషే ద్వారా దేవుడు ఎలా మాట్లాడుతున్నాడో, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభువారు మనతో వాక్యమైన దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మీరు గమనించినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, దేవుడు వారి మధ్యన నివసిస్తానన్నాడండి. అవును కదా, మన దేవుడు తండ్రిగాను అలాగనే కుమారుడిగాను పరిశుద్ధాత్మగాను ఈ లోకంలోకి ఆయన వచ్చారండి. త్రియేక దేవుడు, అంత గొప్ప దేవుడు, ఆకాశమును సింహాసనంగా భూమిని పాదపీఠంగా చేసుకున్న దేవుడు, కోటి సూర్యుల కాంతిని మించిన శక్తి కలిగిన దేవుడు. బైబిల్ చెప్తుంది ప్రియులరా, ఆయన మనతో ఉండటానికి ఇష్టపడ్డాడండి. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మందిరములో ఉండటానికి ఇష్టపడ్డాడు. ఆఖరికి ఆయన మన హృదయంలో ఉండటానికి ఇష్టపడ్డాడండి. అవును కదా, ఈరోజు హృదయాల్లో దేవుడు ఉంటాడు. వాళ్ళు దేవుడున్న ప్రదేశము కాబట్టి దేవుడే ఒక హృదయాన్ని మందిరంగా చేసుకున్నాడు. అందులో ఆయన ఉండటానికి ఇష్టపడ్డాడు. కాబట్టి ప్రియులారా, అలాంటి వాళ్ళు దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయరు. దేవుని పునరుత్థాన దినాన్ని, ఆశీర్వాదకరమైన దినాన్ని, ప్రభు దినాన్ని నిర్లక్ష్యం చేయరు. ఈరోజు వాగ్దానం వింటున్న మన జీవితంలో ప్రియులారా, వారు చక్కటి విశ్వాసంతో ఉంటారు. దేవుడు మన హృదయంలో కార్యం చేస్తానంటే వారు దేవుని మందిరానికి వస్తారు. దేవుని మందిరంలో సమాజంగా కూడుకొని ఆయన ఆరాధిస్తారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అదే చెప్తున్నాడు వారితో. ఒక మాట చెప్పనివ్వండి. ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు ఎప్పుడు అతని నోటి నుంచి ఏమొస్తుందంటే, దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు, ఇదే మాట చెప్తాడు.
పోనీ ఏమన్నా దేవుడు లేడని ఆయన ఎంత ప్రచారం చేస్తామంటే నిజంగా ఏమన్నా దీవించబడ్డాడా అని అంటే ఎప్పుడు చూసినా సరే గృహంలో నెమ్మది ఉండదు, కుటుంబంలో నెమ్మది ఉండదు, లైఫ్లో సక్సెస్ఫుల్ లైఫ్ లేదు. ఏ జీవితాన్ని చూసినా సరే నిరాశతో కృంగిపోయి చివరికి వచ్చే లోపల ఎవరన్నా నా పరిస్థితుల్లో కొంచెం నన్ను ఆదరిస్తే బాగుండేది, నా పక్షమును తోడుంటే బాగుండేది అని వెతకటం మొదలుపెట్టాడు. అప్పుడు ఒకరోజు ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రేమను గురించి తెలుసుకున్నాడు. తెలుసుకొని అప్పుడు ఆయన ప్రేమను గురించి తెలుసుకున్నాక ఆయనకు అర్థమైంది. దేవుని మందిరానికి వచ్చాడండి. ఆ మందిరానికి వచ్చి ఆ రోజు దేవుని వాక్యాన్ని విని తన హృదయంలోకి యేసుక్రీస్తుని చేర్చుకొని దేవుని ప్రేమను తెలుసుకొని ఇంటికెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తున్నాడంట. ఆయనకు వచ్చిందే, ఆయనకు తెలిసిందే. నిజంగా అలా మోకరించి, దేవా నువ్వు నిజంగా నా జీవితంలో అవసరం, ఒకవేళ నువ్వు ఇప్పుడు మాట్లాడకపోతే, నిన్ను బయలుపరచుకోకపోతే నేను కూడా ఇక్కడే చనిపోతాను, ఇక నిరాశతో కృంగిపోయి చివరిలో ఉన్నానని దేవుని దగ్గర అడుగుతూ ఉంటే ఆయనకు ఒక స్క్రీన్ లాగా కనపడుతుందంట. తన జీవితంలో ఏమేమి పాపాలు చేశాడు, ఎందుకు తనకు అలాంటి జీవితం వచ్చిందో, ఆ శాపం ఎందుకు అనుభవిస్తున్నాడో, అలాగనే యేసు ప్రభు రక్తం ద్వారా ఆ సిలువ కార్యం తనకు ఎలాంటి విమోచన కలుగుద్దో, ఎలాంటి ఆనందకరమైన జీవితాన్ని యేసు ప్రభు తన జీవితంలో తన హృదయంలో ఉంటే ఎంత గొప్ప ఆశీర్వాదం ఉంటుందో అవన్నీ ఒక స్క్రీన్ ద్వారా చూసినప్పుడు ఆయనకి తన ముందే కంటికి కనబడినట్లు కనబడుతుందండి. అవన్నీ చూసి మోకరించి ప్రభువుని క్షమాపణ అడిగి ఒక్కొక్క విషయంలో ఆయన యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాడు. దేవుడే ఆ హృదయాన్ని ఒక మందిరంగా ఏర్పరచుకొని ఆయన అనేక మందికి సాక్షిగా జీవించాడు. అవును కదా, ఈరోజు పునరుత్థాన దినం కదా, ప్రభు దినం కదా. మన హృదయాల్లో యేసుక్రీస్తు ఏలుబడి చేస్తే, పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే మనం కూడా దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేయం. దేవుని సన్నిధిలో మనం దీవించబడతాం. ఈరోజు అటువంటి ఆశీర్వాదంతో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని మార్చునుగాక. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఎంతమంది పునరుత్థాన దినములో నీ సన్నిధానానికి చేరుకున్నారో, ఆ రోజు ఒక నాస్తిక వేత విషయంలో అద్భుతమైన విధంగా ఆయన్ని విమోచించిన దేవుడు ఈరోజు నేను ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, ఒక్కసారి గుర్తు చేసుకొని అనేక మంది నీ సన్నిధానంలో చచ్చి ఆరాధించేవారుగా మార్చండి. తన జీవితంలో జవాబు వచ్చినట్లుగా ఆ నిరాశ జీవితాన్ని మార్చి గొప్పగా ఏ విధంగా మార్చారో తండ్రి, ఈరోజు అనేక మంది జీవితాలు ఈ వాగ్దానం ద్వారా మార్చబడునుగాక. ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. సంవత్సరమనే దయాకిటిని ధరింప చేయండి. వివాహ దినోత్సవాన్ని జరుపుకున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. సంవత్సరాలు జరుగుతుండగా నీ కార్యము నూతన పరుచును, దాన్ని తెలియజేస్తానని చెప్పారు. కాబట్టి ఆ విధంగా వారికి ఈ సంవత్సరం ప్రత్యేకమైన బ్లెస్సింగ్ సంవత్సరంగా మార్చండి.
యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.